మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగైన ఐ లవ్ ఇండియాలోని 10వ భాగం విందాం. ప్రఖ్యాత నవలాకారులు డాక్టర్ దిలావర్ గారు రాసినటువంటి నవల ఇది. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. వారం రోజులు నిస్సారంగా గతంలో కలిశాయి. ఆ రోజు శనివారం, వీకెండ్ రోజు. లేవాలంటే బద్ధకంగా ఉంది. అలాగే పక్క మీద దొర్లుతున్నాడు కిరణ్. అయితే ఆలోచనలు మాత్రం ఏమాత్రం బద్దకించడం లేదు. చాలా చురుగ్గా కిరణ్ బుర్రను తొలిచేస్తున్నాయి. పచ్చని పల్లెపట్టు వదిలేసి ఈ కాంక్రీట్ ఎడారిలోకి వచ్చి పడ్డాను. కమలాపురం ఎక్కడా, కాలిఫోర్నియా ఎక్కడా? పసులుమైపోయే పిల్లగాడు అందని ఆకాశం లాంటి అమెరికాలో వచ్చి పడ్డాడు. ఇక్కడ ఎవరికి వారే యమునా తీరే. అంతా ఎవరికి వారే తమ ఇళ్ల చుట్టూ కనిపించని ఇనుప కంచెలు పాతుకుంటారు. ఈ ఇంటి మీద డాలరు ఆ ఇంటి మీద వాలదు. పొరుగువాడు చచ్చాడో బతికాడో కూడా పట్టించుకోరు. వేగం వేగం. ఇక్కడ జీవితం ప్రతి సెకండును ఉరుకులు పరుగులు పెట్టిస్తుంది. ఆలోచనలకు భంగం కలిగిస్తూ ఫోన్ మోగింది. అర్ధరాత్రి, అపరాత్రి, ఉదయం, సాయంత్రం ఇవేవి పట్టించుకోవు ఫోన్లు. చెవులు తెగిన మేకలా అదే పనిగా మొత్తుకుంటున్నది ఫోన్. ఆవులించి కళ్ళు నిలుముకుంటూ అటు తిరిగి టీపాయ్ మీదున్న మొబైల్ అందుకున్నాడు Kiran. Hello, good morning Kiran. అవతలి వైపు నుంచి మైథిలి గొంతు. దెబ్బకు నిద్రమత్తు వదిలింది. దిగ్గున లేచి కూర్చున్నాడు Kiran. Hello Maithili, very good morning అన్నాడు కిరణ్. ఏం మహాన్ భావా, ఇంకా నిద్రలేవలేదా? మాటలు ముద్ద ముద్దగా వస్తున్నాయి సన్నగా నవ్వుతూ అన్నది మైథిలి. అబ్బే అదేం లేదు అదేం లేదు, నేను ఎప్పుడో లేచాను తడబడుతూ అన్నాడు కిరణ్. కిరణ్ తడబాటు స్పష్టంగా తెలుస్తూనే ఉన్నది మైథిలికి. సరే గాని త్వరగా తెములు, బోరుగా ఉంది నాకు, అలా బయటికి ఎటన్నా వెళదాం అన్నది మైథిలి. ఎటు వెళదాం అన్నాడు కిరణ్. ఇంకా నేను ఏం ప్లాన్ చేయలేదు, నువ్వైతే రా అని ఫోన్ పెట్టేసింది. లాస్య వైపు చూశాడు కిరణ్. ఇంకా మునగ తీసుకుని పడుకునే ఉంది లాస్య. త్వర త్వరగా పనులు ముగించుకుని కారుని వుడ్లాండ్ వైపు పరిగెత్తించాడు. కిరణ్ వెళ్ళేసరికి మైథిలి తయారుగా ఉంది. ఇక్కడి లివర్మోర్ బాలాజీ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. దూర దూరాల నుండి చూడటానికి వస్తారు. ఇవాళ మనం అక్కడికి వెళదామా అన్నది మైథిలి. నీ ఇష్టం, ఇక్కడ విశేషాలు నాకేం తెలుస్తాయి, నువ్వెటు తీసుకెళ్తే అటు వస్తా అన్నాడు కిరణ్. సరే సరే, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం, అక్కడికే వెళదాం అంటూ తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నది మైథిలి. పక్కన కూర్చున్నాడు కిరణ్. లివర్మోర్ వైపు కారు రివ్వున దూసుకుపోతున్నది. ఫ్రీమాంట్ శివార్లు దాటుతుంటే వాతావరణం ఒక్కసారి మారినట్లు అనిపించింది. ఎటు చూసినా మైళ్ల తరబడి విస్తరించిన మైదానాలు, ద్రాక్ష పళ్ల తోటలు, స్ట్రాబెర్రీ తోటలు, విశాలంగా ఉన్న ఫామ్ హౌసులు, గుంపులు గుంపులుగా తిరుగాడుతున్న ఆలమందలు, వేరుశనగ, మొక్కజొన్న, క్యాబేజీ, కాలీఫ్లవర్ మొదలైన చేలలో బిందు సేద్యపు విన్యాసాలు మనోహరంగా కన్నుల పండువగా కనిపిస్తున్నాయి. పచ్చిక మైదానాల్లోంచి వీస్తున్న చల్లని గాలులకు ప్రాణాలు లేచి వచ్చినట్లు అనిపిస్తోంది. ఫ్రీమాంట్ నుండి 30 మైళ్ళు ప్రయాణించి లివర్మోర్ బాలాజీ ఆలయానికి చేరుకున్నారు కిరణ్, మైథిలి. సువిశాలమైన ప్రాంగణం, చుట్టూ ప్రహరీ గోడ ఉంది. వాహనాలు లోపలే ఒక పక్కగా పార్కింగ్ చేసే స్థలం ఉంది. కారు పార్క్ చేసి ఇద్దరూ ఆలయం దగ్గరకు వచ్చారు. అక్కడే అమ్ముతున్న కొబ్బరికాయలు చెరొకటి తీసుకున్నారు. కళ్ళు ఇంతింతలు చేసుకుని చూస్తున్నాడు కిరణ్. సింహద్వారానికి రెండు వైపులా రెండు పెద్ద పెద్ద ధ్వజస్తంభాలున్నాయి. ఇద్దరూ లోనికి వెళ్ళి దైవ దర్శనానికి క్యూలో నుంచున్నారు. కొంచెం సేపటికి బాలాజీ స్వామి ముందుకు చేరుకున్నారు. స్వామికి ఎడంపక్క భూదేవి, కుడిపక్క శ్రీదేవి కొలువుదీరి ఉన్నారు. కిరణ్, మైథిలి కొబ్బరికాయలు అర్చకునికిచ్చి భక్తితో తల వంచి చేతులు జోడించారు. అర్చకుడు మంత్రోచ్చారణ చేస్తూ ఇద్దరి చేతుల్లో తీర్థం పోశాడు. కళ్ళకద్దుకొని నోట్లో పోసుకుని అరచేతులు తలపై రాసుకున్నారు. అర్చకుడు ఇద్దరి తలల మీద శటగోపం పెట్టి ఆశీర్వదించారు. చెరో సగం కొబ్బరి ముక్కలు ఇద్దరికీ ఇచ్చాడు. స్వామి ప్రసాదం కూడా ఇద్దరికీ అందించాడు. దర్శనం అయ్యాక కుడివైపు వెళ్ళారు. బాలాజీ స్వామికి కొంచెం ఎడంగా లార్డ్ శివ, పార్వతీదేవి, వారిద్దరికి పక్కన గణేశ స్వామి కొలువుదీరారు. వారికి వందనం సమర్పించి కొంచెం వెనక్కి 4 అడుగులు వేశారు. అక్కడ కార్తికేయ స్వామి విగ్రహం ఉంది. మరి కొంచెం దూరంలో రాధాకృష్ణులు కనువిందు చేస్తున్నారు. రాధాకృష్ణులు కొంచెం ఎడంగా ముందు భాగంగా సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు కూడా ఉన్నాయి. బాలాజీ స్వామి ఎదురుగా కొంచెం దూరంలో ఎడమ పక్కన నవగ్రహాల విగ్రహాలు ఉన్నాయి. వాటి చుట్టూ ప్రదక్షిణ చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు అంతా. ఇంకా ఎదురుగా ఆంజనేయ స్వామి పెద్దది విగ్రహం ఉంది. దాని పక్కనే కాలభైరవ స్వామి విగ్రహం కూడా ఉంది. ఓ పక్క దుర్గాదేవి విగ్రహం, మరో పక్క యజ్ఞవేదిక ఉన్నాయి. వీటన్నిటికీ వెనుక భాగంలో హిందూ కమ్యూనిటీ కల్చర్ సెంటర్ ఉంది. అక్కడ విశ్రాంతిగా పులిహోర ఇంకా తమతో పాటు తెచ్చుకున్న స్నాక్స్ ఆరగిస్తున్నారు. సరిగ్గా స్వామివారికి ముందు భాగంలో ఉన్న కౌంటర్లో స్వామివారి లడ్డూలు కొనుక్కోవచ్చు. $3లకు లడ్డు. మన తిరుపతి లడ్డూలను గుర్తుకు తెస్తాయి. కిరణ్, మైథిలి చెరుకొన్ని లడ్డూలు కొనుక్కున్నారు.
ఆలయ విశేషాలు ఆలయం గోడలు అమర్చిన శిలాఫలకాల మీద చెక్కి ఉన్నాయి. ఆలయ స్థలం కొనుగోలు చేయడానికి అప్పటి తమిళనాడు ప్రభుత్వము డాక్టర్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు భూ విరాళాలు ఇచ్చారట. అప్పటి ముఖ్యమంత్రి పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పునాది రాయి వేశారట. ఆలయ నిర్మాణం శిల్పకళామణి ఎం ముత్తయ్య సత్పతి గారి ఆధ్వర్యంలో జరిగిందట. Ustad Ali Akbar Khan ground breaking performances వీణుల విందైన మరపురాని అద్భుత సంగీత కచేరీ కూడా జరిగిందట. చదువుతుంటే ఒళ్ళు గగుర్పొడిచింది కిరణ్కు. స్వర సాక్షాత్కారం పొందిన వాళ్ళు సత్యదర్శనం చేసే ఋషులు లాంటి వారు. వారు మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతులు. స్వార్థ సంకుచిత మత విశ్వాసాలు కళలకు సంకెళ్ళు వేయలేవు. కేవలం కళలకు మాత్రమే తమ జీవితాలను అంకితం చేసి ధన్యులైన ముస్లిం సంగీత విద్వాంసుల గురించి ఆలోచించడం మొదలెట్టాడు కిరణ్. సంగీత రహస్యాలు సాకల్యంగా తెలుసుకున్నాడు. అలీబక్ష్ అతడు ఆనాటి మేటి షహనాయి విద్వాంసుడు. కాశీ మందిరాల్లో నిలయ విద్వాంసుడు. గంగా ప్రవాహం ఒక పక్క, నాదస్వర ప్రవాహం ఒక పక్క, రెండు ప్రవాహాల్లో కాశీవాసులు ఓలలాడేవారు. ప్రపంచ ప్రసిద్ధి షహనాయి విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్ అలీబక్ష్ మేనల్లుడు. అంతేకాదు, అలీబక్ష్ శిష్యుడు కూడా. కాశీ పట్టణమన్నా గంగానది అన్నా అంతులేని ప్రేమాభిమానాలుండేవి బిస్మిల్లా ఖాన్కు. ఓసారి బిస్మిల్లా ఖాన్ అమెరికాలో ప్రదర్శన ఇచ్చాడట. అతని అమృతతుల్యమైన షహనాయి వాదన విని మంత్రముగ్ధులయ్యారట అమెరికా శ్రోతలు. వారిలోని ఓ ముగ్గురు కోటీశ్వరులైతే తన్మయత్వంతో పరవశం చెందారట. మీకెలాంటి ఇబ్బందులు రాకుండా సకల సౌకర్యాలు కల్పిస్తాం, మీరు ఇక్కడే ఉండిపోండి అని ప్రాధేయపడ్డారట. అందుకు మీరు సంపన్నులు, నా కోసం మీరేమైనా చేయగలరు, కానీ నేను ప్రాణప్రదంగా ప్రేమించే గంగానదిని ఇక్కడికి తేగలరా? గంగానదికి దూరమై ఒక్క క్షణం కూడా నేను బతకలేనని చెప్పారట బిస్మిల్లా ఖాన్. అది విని నివ్వెరపోవటం అమెరికన్ల వంతైంది. విదేశాల్లో ప్రోగ్రాములు ఇచ్చి వచ్చిన తర్వాత తన షహనాయిని గంగాజలంతో ప్రక్షాళన చేసేవాడట ఆయన. ఉస్తాదోంకే ఉస్తాద్ అని ప్రఖ్యాతిగాంచిన ఉస్తాద్ అల్లావుద్దీన్ ఖాన్ కుమారుడే ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్. ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్ గొప్ప సరోద్ విద్వాంసుడు. పండిట్ రవిశంకర్ అలీ అక్బర్ ఖాన్ శిష్యుడు. అంతేకాదు, ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్ కుమార్తె అన్నపూర్ణాదేవి. ఆమెను వివాహం చేసుకున్నాడు పండిట్ రవిశంకర్. అలీ అక్బర్ ఖాన్కు కులమతాల పట్టింపులు లేవు. మహమ్మదీయుడైన నిత్య శివారాధకుడు. ఫ్లూట్ వాయిద్యంతో నాదామృత ఝరులలో ఓలలాడించే పండిట్ హరిప్రసాద్ చౌరాసియా అన్నపూర్ణాదేవి శిష్యుడు. ఔరా, సంగీత కుటుంబం ఎంత ఆశ్చర్యమో!
ఇటీవల కూచిపూడిలో తానీషా యువ నాట్యోత్సవాలు అత్యుత్సాహంగా జరుపుకున్నారు. కూచిపూడిలో తానీషా పేరెందుకు అన్న సందేహం కలిగింది కిరణ్కు. కళాకారులకు మొవ్వ మండలం కూచిపూడి అగ్రహారాన్ని తానీషాయే బహుకరించాడని తెలిసింది. అందుకు కృతజ్ఞతగానే తానీషాను స్మరించుకోవటం జరుగుతున్నదేమో అనుకున్నాడు కిరణ్. ఓయ్ కిరణ్, ఎంతసేపు అలా నిశ్చల యోగ సమాధిలో ఉంటావు? కనీసం నీ పక్కన ఓ శాల్తీ ఉన్నదన్న విషయమైనా గుర్తుందా? కిరణ్ భుజాలు పట్టుకుని కుదుపుతూ అన్నది మైథిలి. మైథిలి మాటలతో కిరణ్లోని ఆలోచనల గొలుసు తెగిపోయింది. I am sorry, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయానన్నాడు కిరణ్ తేరుకుని. సరే గాని పొద్దువాలిపోతుంది, ఇక వెళదామా అన్నది మైథిలి లేచి నిలబడుతూ. ఇక్కడ ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉన్నదో మైథిలి, ఏదో ఒక పవిత్ర వాతావరణం ఈ పరిసరాలలో పరుచుకున్నట్టు అనిపిస్తున్నది కదూ అన్నాడు పరవశంతో కిరణ్. అవును కిరణ్, నాకు అలాగే అనిపిస్తున్నది అన్నది మైథిలి. సరే, ఎప్పుడైనా మళ్ళీ ఓసారి వద్దాం అని తను లేచి నించున్నాడు కిరణ్. ఇద్దరూ వెళ్ళి కారులో కూర్చున్నారు. కారు ఇంటిదారి పట్టింది. కిరణ్, ఇంకో విషయం చెప్పాలి. లాస్ ఏంజలీస్ శివార్లలో క్యాలబసాస్ అన్న ప్రాంతం ఉంది. ఆ క్యాలబసాస్కు 4-5 మైళ్ళ దూరంలో మాలిబ్ టెంపుల్ ఉంది. చిట్టి చిట్టి కొండల మధ్య ఉన్నది వెంకటేశ్వర స్వామి ఆలయం. అది కూడా బాగా ప్రసిద్ధి చెందింది ఈ ప్రాంతంతో సహా. సుదూర ప్రాంతాల ప్రవాస భారతీయులు కూడా ఆ దేవాలయాన్ని చూడటానికి వెళతారు. వీలుని బట్టి ఓసారి ఆ దేవాలయాన్ని కూడా మనం దర్శించుకుందాం అన్నది మైథిలి. అలాగా, తప్పకుండా వెళదాం అన్నాడు కిరణ్ ఆసక్తితో. ఓ అరగంటలో ఫ్రీమాంట్ చేరుకున్నారు. ఒకరినొకరు గుడ్ నైట్లు చెప్పుకుని ఎవరిళ్లకు వాళ్ళు చేరుకున్నారు కిరణ్ మరియు మైథిలి. కిరణ్ ఇంట్లోకి వెళ్ళి లాస్య ఏం చేస్తున్నదో అని చూశాడు. నిండా కంఫర్టర్లో కప్పుకుని పడుకుని ఉన్నది లాస్య. ఈ మధ్య లాస్య ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తోందనుకున్నాడు కిరణ్. రోజు రాత్రి పొద్దుపోయే వరకు ఇంటికి రావటమే లేదు. పొద్దుపోయాక వచ్చినా సవ్యంగా రావటం లేదు. మందు తాగి కింద మీద పడుతూ వస్తోంది. రూమ్లో 2-3 సిగరెట్ పీకలు కూడా కనిపించాయి. లాస్య చేయి దాటిపోతుందా? మందలిద్దామంటేనేమో భయంగా ఉంది. ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే? అసలే మంకు మనిషి, స్వాభిమానం ఎక్కువ. చిన్నప్పటి నుండే పట్టణవాసంలో రెసిడెన్షియల్లో చదువుకోవటం వల్ల ఇంటితో అంతంత మాత్రం సంబంధాలే ఉన్నాయి. అమ్మ, నాన్న, అన్నలు, వదిన ఎవరితోనూ అనుబంధం అంత గట్టిపడలేదు తనకు. అందుకే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు పట్టుదలగా బాగా పెరిగింది. పెద్దవాళ్ళంటే గౌరవం కూడా లేకుండా పోయింది.
పోనీ అమ్మా నాన్నకు ఫోన్ చేసి చెప్తే? ఇప్పటికే మేము దూరమయ్యామన్న రందితో ఉన్నారు. ఇక లాస్య విషయం చెప్తే తట్టుకోగలరా? గుండె ఆగినా ఆగిపోతుంది. మరి ఎలా? ఈ సమస్యకు పరిష్కారమే లేదా? ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు కిరణ్. కాలం మత్తుగా జోగుతూ జోగుతూ నత్తనడక నడుస్తున్నది. పక్షం రోజులు గడపడానికి 10 సంవత్సరాల కాలం పట్టినట్లు భారంగా కదులుతోంది. ఆ రోజు పీటరు, లాస్య బోర్డర్స్ దగ్గర కలుసుకున్నారు. ఇద్దరూ కాఫీ లోటాలు చేతుల్లో పట్టుకుని స్ట్రాలతో సిప్ చేస్తున్నారు. పసలేని ఈ రొటీన్ లైఫ్ బోరు కొట్టడం లేదా లాస్య? అన్నాడు పీటర్. ఇంకా నయం నీ కంపెనీ ఉంది, లేకుంటే నరకం అనుభవించి ఉండేదాన్ని అన్నది లాస్య నెమ్మదిగా నిట్టూరుస్తూ. అందుకే కొన్ని రోజులైనా అప్పుడప్పుడు వాతావరణం మారితే బాగుంటుందన్నాడు పీటర్. అంటే ఓ వారం 10 రోజులు జాలీ ట్రిప్ వేయాలన్నమాట. లాస్య ఎలా స్పందిస్తుందోనని ఆమె ముఖ కవళికలను గమనిస్తూ అన్నాడు పీటర్. అమ్మో, 10 రోజులే? అన్నయ్య ఊరుకుంటాడా? భయపడుతూ అన్నది లాస్య. ఏం 10 రోజుల్లో ఈ ప్రపంచం తలకిందులవుతుందా? లేకపోతే భూకంపం వస్తుందా? లేదా ఆకాశం ఏమన్నా బద్దలవుతుందా? అసహనంగా అన్నాడు పీటర్. అంతేనంటావా? పీటర్ను బేలగా చూస్తూ అన్నది లాస్య. 100% అంతే. ఓ పని చేయి, ఆఫీస్ వాళ్ళు బిజినెస్ డీల్ కోసం క్యాంపుకు పంపిస్తున్నారు, తిరిగి రావటానికి ఓ 10 రోజులన్నా పడుతుందని మీ అన్నయ్యతో చెప్పేసేయ్. ఒక ఉపాయం చెప్పాడు పీటర్. రంకు నేర్చిన మా బొంకు నేర్వక మానదు కదా, ఏం చేస్తాం, చేసుకున్నంత మహదేవ అని మనసులోనే గొణుక్కుంటున్నది లాస్య. ఏంటి ఆలోచిస్తున్నావు? నేను చెప్పినట్లు చేయి, సేఫ్గా తప్పించుకుంటావు ధైర్యం చెప్తా అన్నాడు పీటర్. ఎట్లాగో నా పాటలు నేను పడతాలే, ఇంతకీ మన ట్రిప్ ఎక్కడికి ప్లాన్ చేసావు అని అడిగింది లాస్య. యా, అలా అన్నావు బాగుంది. ఇక్కడి నుంచి లాస్ ఏంజలీస్ చేరుకోవడానికి 6-7 గంటలు పడుతుంది. లాంగ్ డ్రైవ్ అంటే నాకు భలే సరదా. అక్కడ డిస్నీల్యాండ్ చూడొచ్చు, యూనివర్సల్ స్టూడియో కూడా చూడొచ్చు. అక్కడి నుంచి శాన్ డియాగో 2 గంటల ప్రయాణం. అక్కడ థీమ్ పార్కు, సీ వరల్డ్ తప్పక చూడాల్సిన వండర్ఫుల్ అమ్యూజ్మెంట్. ఓపికంటే లాస్ వేగాస్ కూడా వెళ్ళొచ్చు అన్నాడు పీటర్. వాటి గురించి తాను విన్నది, కానీ చూడటం ఇప్పటి వరకు పడలేదు. పీటర్తో కలిసి చూడటం ఒక మర్చిపోలేని అనుభవం అవుతుంది అనుకుంది లాస్య మనసులో. సరే, ఇవాళే అన్నయ్య పర్మిషన్ తీసుకుంటా, రేపే మన ప్రయాణం, రెడీగా ఉండు అన్నది లాస్య. ఓ పక్క భయం, ఓ పక్క కొత్త ప్రపంచం చూడాలన్న ఆరాటం, వీటితోటి ఉక్కిరి బిక్కిరవుతోంది లాస్య. డిస్నీల్యాండ్కు, యూనివర్సల్ స్టూడియోకు ఆన్లైన్లో టిక్కెట్లు బుక్ చేస్తా. అలాగే ఓ 10 రోజుల కోసం ఏదైనా మంచి రిసార్ట్ను కూడా బుక్ చేస్తా. తప్పకుండా వెళదాం, ఓకే? ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు పీటర్. ఓకే బాయ్ అని చెప్పేసి కారు ఎక్కింది లాస్య. 2 రోజులు గడిచాయి. ఎలాగైతే అలా జరుగుతుందని ధైర్యం తెచ్చుకుంది. అన్నయ్య, ఆఫీస్ కొలీగ్స్తో క్యాంప్కి వెళుతున్నాను అని ముక్కున పెట్టుకున్న పాఠం గడగడ అప్పచెప్పినట్లు కిరణ్తో చెప్పింది లాస్య. లాస్య సంగతి ముందే తెలిసినవాడు కాబట్టి వెళ్ళమనలేదు, వద్దనలేదు. గుమ్మనంగా ఉండిపోయాడు కిరణ్. ఎట్లాగైతేనేం చెప్పాననిపించుకుని బయటపడింది లాస్య. బస్సులో లేక్ ఎలిజబెత్ పార్కుకు వెళ్ళింది. అక్కడ పీటరు లాస్య కోసం కాచుకుని ఉన్నాడు. లాస్యను చూడగానే పీటర్ ముఖం విప్పారింది. ఏమన్నాడేంటి మీ బ్రదర్? టెన్షన్ పడుతూ అడిగాడు పీటర్. ఏమన్నా నేను వినేఘటం కాదు కదా, పీటర్ వైపు చూస్తూ అన్నది లాస్య. అవునవును, నాకేగాక మీ బ్రదర్కు కూడా తెలిసిపోయిందన్నమాట, చిన్నగా నవ్వుతూ అన్నాడు పీటర్. ఏం తెలిసింది? చిరుకోపంగా అంది లాస్య. ఏం తెలిసిందంటే గజమొండి ఘటమని ఉడికిస్తూ అన్నాడు పీటర్. అయితే నేను రాను పో అంటూ బుంగమూతి పెట్టింది లాస్య. అదిగో చూసావా, ఇప్పటికిప్పుడే నీ మొండితనం ఎలా బయటపడిందో, ఉడికింపు కొనసాగిస్తూ అన్నాడు పీటర్. You naughty అని సున్నితంగా పీటర్ ఛాతీ మీద దెబ్బలేసింది Lasya. Okay okay, time waste చేయొద్దు, రాత్రి 10ంటికన్నా మనం లాస్ ఏంజలస్కి చేరుకోవాలి అంటూ పార్కింగ్ దగ్గరకు దారి తీశాడు పీటర్. లాస్య అతన్ని అనుసరించింది. కారు బయలుదేరింది. సమీపంలో ఉన్న గ్యాస్ స్టేషన్లో ట్యాంకు నిండా పెట్రోల్ నింపుకున్నారు. లాస్య బిల్ పే చేసింది. ఫ్రీమాంట్ నుంచి ఓ అరగంట ప్రయాణించారో లేదో అంతులేని కొండలు తమ గుండెలు విప్పి స్వాగతం పలికాయి. ఎటు చూసినా కొండలే. కనుచూపు మేర అంతూ పొంతూ లేకుండా విస్తరించి ఉన్నాయి. కొండల మధ్య 4 లేన్ల విశాలమైన రోడ్డు. ఆ రోడ్డు మించి అసంఖ్యాకమైన వాహనాలు రెండు వైపులా వెళ్ళేవి వెళుతున్నాయి, వచ్చేవి వస్తున్నాయి. దూరం నుంచి చూస్తే ఎడారిలో వరుసగా నడిచే ఒంటెలు గుర్తుకొస్తాయి. దరిదాపు లేని ఆ కొండదారిలో వాహనాలన్నీ చీమల బారుల్లా కనిపిస్తున్నాయి. ఎత్తు నుండి కిందకి, కింద నుండి మీదకి మెలికలు మెలికలుగా వంపులు తిరిగి ఉంది రోడ్డు. ఎంత దూరం ప్రయాణించినా మొదలు తుది లేని కొండలు వెంటాడుతూనే ఉంటాయి. లాస్యకు విమానంలో వస్తున్నప్పుడు గుంపులు గుంపులుగా కమ్ముకున్న అంతులేని మబ్బుల అద్భుత దృశ్యం గుర్తుకొచ్చింది. ఆకాశంలోంచి మబ్బులు నేలకు దిగినట్లు, అనంతమైన కొండల సముద్రం తమ చుట్టూ పెనవేసుకున్నట్లు అనిపిస్తున్నది లాస్యకు. లాస్య ఇంకో విషయం కూడా గమనించింది. ఇండియాలో కొండలు కొనదేలిన శిఖరాలతో ఉంటాయి.
చెట్లు కూడా పంగలు పంగలుగా ఎడం ఎడం కొమ్మలతో ఉంటాయి. కానీ ఇక్కడ కొండలు తమాషాగా ఉంటాయి. ఎక్కడా కొనదేలు శిఖరాలతో ఉండవు. బోడబోడగా నునుపుదేలి ఉంటాయి. బట్టతల మనుషుల్లా చిత్రంగా కనిపిస్తాయి. ఇక్కడ చెట్లు కూడా అంతే. పైభాగం చుట్టూ నునుపుదేలి ఉంటాయి. అచ్చం క్యాలీఫ్లవర్లను తలపిస్తాయి. మానవుడు నిజంగా ఎంత శక్తిమంతుడు, ఎంత అననుకూలమైన ఆటంకాలనైనా తన దారికి తెచ్చుకుంటాడు అనుకున్నది లాస్య. ఈ 10వ భాగం ఇంతటితో సమాప్తం. మిత్రులారా, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. మరి ఇంత మంచి సాహిత్యంతో మీ ముందుకు రావటానికి తగిన ప్రేరణ స్ఫూర్తినిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. మరో భాగంతో రేపు మీ ముందుంటా. అంతవరకు సెలవు. నమస్తే.